Bharat Pakistan సరిహద్దు ఉద్రిక్తతలతో వాయిదా పడిన ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ మళ్లీ మొదలవుతోంది. శనివారం Royal Challengers Bengaluru, Kolkata Knight Riders మధ్య జరిగే మ్యాచ్తో రీస్టార్ట్ కాబోతోంది. ఈ సీజన్లో దుమ్ము రేపుతున్న ఆర్సీబీ ప్లే ఆఫ్ బెర్త్ దక్కించుకునేందుకు అడుగు దూరంలో నిలిచింది. ఆర్సీబీ కోల్కతాపై గెలిస్తే ప్లే ఆఫ్స్ కు చేరుకుంటుంది. ఇప్పుడు విదేశీ ఆటగాళ్లు సీజన్ కోసం మళ్లీ ఇండియాకు వస్తున్నారు. కొంతమంది ఆటగాళ్ల రాకపై సందేహం ఉన్నప్పటికీ కేకేఆర్ తో జరగనున్న మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ప్లేయింగ్ ఎలెవెన్ గురించి ఉత్కంఠ నెలకొంది. ఇంగ్లాండ్ కు చెందిన Phil Salt, Jacob Bethell, Liam Livingstone కూడా ఆర్సీబీలో చేరిపోయారు. ఇందులో సాల్ట్ విండీస్ తో వన్డే సిరీస్ కు ఎంపిక కాలేదు. దీంతో ప్లే ఆఫ్స్ మొత్తానికి అతడు అందుబాటులో ఉంటాడు. లివింగ్స్టోన్ కు టీ ట్వంటీ, వన్డే రెండు జట్లలోనూ చోటు దక్కలేదు. ఇక ఆస్ట్రేలియాకు చెందిన టిమ్ డేవిడ్ సైతం పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండనున్నాడు. ఓపెనర్ ఫిల్ సాల్ట్ కేకేఆర్ పై విధ్వంసం సృష్టించడానికి రెడీ అయ్యాడు. అయితే ఆర్సీబీ చివరి మ్యాచ్లో ఫిల్ సాల్ట్ స్థానంలో జాకబ్ బెథెల్ ఆడి హాఫ్ సెంచరీతో అద్దరగొట్టాడు. దీంతో వీరిద్దరిలో ఎవరికి తుది జట్టులో చోటు దక్కుతుందో చూడాలి. ఇదిలా ఉంటే గాయం కారణంగా ఆర్సీబీ స్టార్ ఆటగాడు దేవదత్ పడిక్కల్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి తప్పుకున్నాడు. పడిక్కల్ స్థానంలో మయాంక్ అగర్వాల్ ఆర్సీబీ జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. లోకల్ ప్లేయర్ కావడంతో మయాంక్ కేకేఆర్ పై అరంగేట్రం చేసే ఛాన్స్ ఉంది. అటు బౌలింగ్ లో హాజిల్వుడ్ ఆడడం అనుమానంగానే ఉంది. గాయంతో కొన్ని మ్యాచ్లకు దూరమైన హాజిల్వుడ్ ఐపీఎల్ ఆడేందుకు మళ్లీ వచ్చాడు. కానీ ఫిట్నెస్ విషయంలో క్లారిటీ లేకపోవడం, డబ్ల్యూటీసీ ఫైనల్ దృష్ట్యా అతన్ని ఆడించే రిస్క్ తీసుకోకపోవచ్చు. ఈ నేపథ్యంలో Lungi Ngidi, Bhuvneshwar Kumar, Yash Dayal R C B pace attack ను నడిపించనున్నారు. అటు ఆల్రౌండర్లు రొమారియో షెపర్డ్, టిమ్ డేవిడ్ కూడా కీలకం కానున్నారు. స్పిన్ విభాగంలో స్వప్నిల్ సింగ్ కు చోటు దక్కడం ఖాయం. మొత్తం మీద ఆర్సీబీ తుది జట్టులో మార్పులు జరగడం ఖాయంగా కనిపిస్తోంది. హోమ్ గ్రౌండ్ మ్యాచ్ కావడంతో ఫేవరెట్ గా బరిలోకి దిగుతున్న బెంగళూరు కేకేఆర్ పై గెలిచి ఈ సీజన్లో ప్లే ఆఫ్స్ చేరిన తొలి జట్టుగా నిలవాలని పట్టుదలగా ఉంది.